అమ్మయ్యా, వచ్చావా శాంతమ్మ? అవునమ్మా, నా టైం కాకపోయినా మీ గిన్నెలు పిలుస్తున్నాయి వాటి అరుపులతో. గిన్నెలు పిలిస్తే వచ్చావా? నాకెవ్వరి మాటలు వినిపించలేదు. సర్లే, వెళ్ళి ముందు పని చూడు. మీ ముఖమే బలంగా గట్టిగా మాట్లాడుతోంది క్లీనింగ్ కావాలని. ఈమెకు అసలు ఏం పని లేదు, ఎప్పుడు పని మానేసి ముచ్చట్లు పెడదామా అని చూస్తుంది. అక్కడ డస్ట్ ఎక్కువ ఉంది శాంతమ్మ, బాగా తుడవాలి. ఇక్కడ డస్ట్ ఉందో లేదో చూసేందుకు నా మొబైల్ టార్చ్ వెయ్యాలి మేడం గారు. నీ మొబైల్ టార్చ్ కన్నా నా కళ్ళు షార్ప్ శాంతమ్మ. అందుకే అమ్మా, మీరు ఒక్కసారి చూస్తేనే మురికి భయపడి పారిపోతుంది. ఏంటి శాంతమ్మ, నువ్వు ఇంట్లో పని చేస్తున్నావో లేక నా నరాలు టెస్ట్ చేస్తున్నావో అర్థం కావట్లేదే. మేడం గారు, మీరు నరాలన్నాక నాకు గుర్తొచ్చింది, నేను మీకు ఓ మసాజ్ బుక్ చేయమంటారా? నా మసాజ్ కాదు శాంతమ్మ, నీ మాటలకి ఓ మ్యూట్ బటన్ కావాలి. మేడం, నేను పని చేస్తుంది కాదు, పని మాటలు పెడుతున్నాను అన్నట్లు మీకు విషయం చెప్పడం మర్చిపోయానమ్మా. ఏంటే త్వరగా చెప్పు. పక్కింటి శారద గారైతే ఇవాళ రాగానే పక్కింటి రాజం గారిని తిట్టేశారు అమ్మగారు. అయ్యో, ఏం చెప్తున్నావే, నిజమా? అవునమ్మా, పన్నీర్ కర్రీకి బదులుగా చట్నీ పెట్టినందుకట. అది చూసి ఇంట్లో నాకెందుకు నువ్వు ఉండకూడదు పొమ్మన్నదంట. సరేలేవే, పక్కింటి విషయాలు వదిలే, ఇక్కడే చూసుకో. ఇది కేవలం మీకు మాటలే మేడం, వాళ్ళ విషయం మాత్రం ఫుల్ మజా వచ్చింది నాకు. ఇంకా అయిపోలేదండి, వచ్చి చెప్తాను ఉండండి మేడం గారు. శాంతమ్మ. ఏంటమ్మగారు? కాస్త నాకు బయట పనుంది, నేను వచ్చే వరకు వెళ్ళకే. అలాగే అమ్మగారు, నేను వెళ్తున్నాను శాంతమ్మ. అయ్యా, అమ్మగారు లేరు ఇప్పుడు, నేనే ఇంటికి ఓనర్. టీవీ చూస్తూ మంచి పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నా. హలో, మంచి పిజ్జా కావాలి అమ్మగారు. మీరు రావడానికి టైం ఎంత పడుతుంది అమ్మగారు? ఎందుకే శాంతమ్మ? రెండు గంటలు పడుతుంది. ఏంటి చూస్తున్నా? మేడం ఉన్నారా అని చూస్తున్నానక్క. మేడం ఎవర్రా? నేనే మేడం. అంటే ఇంత ముందు వచ్చినప్పుడు వేరే మేడం ఉండాలి అందుకు. సర్లేరా బాబు, గాలి మొత్తం తీసేసావు, పోరా బాబు పో. ఈ రెండు గంటలు నాదే. ఏంరా వెంకట్రావుని నా జాగా ఇంకా ఉంది, గోడ తీసామని మస్తు సతాయిస్తున్నావంట. జాగ్రత్త బిడ్డ, నే వచ్చినా అనుకో కథ మొత్తం మారిపోతుందిరా, సక్కగుండు బిడ్డ.
మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ఇంకా మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టి కొట్టండి.